తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to ManamTv. నేను మీ Katta Karthik. వైఎస్ సునీత గారు ఒక సంచలన ప్రెస్ మీట్ పెట్టారు. చాలా కాలంగా చాలామంది మాట్లాడుకుంటున్న విషయాలు, మాట్లాడుతున్న విషయాలనే తను చెప్పినప్పటికీ కూడా అది సునీత గారి మాటతో నోటితో చెప్పడం అనేటువంటిది గమనార్హం. అయితే నేను చాలా కాలంగా చెప్తూ వస్తున్నాను, కుటుంబంలో చిచ్చు రావడానికి కారణం ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఏ రకంగా ఉంది, నేను చాలా కాలంగా చెప్తా వస్తున్నాను. అలానే వైఎస్ సునీత గారు రాజకీయంగా స్టెప్ తీసుకోబోతున్నారు అనే విషయాన్ని కూడా చెప్తూ వస్తున్నాను. ఇక పొలిటికల్గా ఒక లైన్ ఇచ్చేశారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయొద్దు అని కరాఖండిగా ప్రెస్ మీట్లో చెప్పేశారు. ఎందుకు ఆ మాట అంత చెప్పాల్సి వచ్చింది? ఇక స్టార్ట్ చేస్తారు వైఎస్ సునీత గారి క్యారెక్టర్ అసాసినేషన్ సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు. ఇప్పటికి షర్మిలా గారిని తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు, ఇప్పుడు సునీత గారిని తిట్టడం స్టార్ట్ చేస్తారు. క్యారెక్టర్ని అసెస్ చేస్తూ ఉంటారు. ఎక్కడో ప్యాకేజ్ తీసుకొని ఇలా మాట్లాడిందని, ఎవరో వెనకాలండి మాట్లాడిచ్చారని, ఎవరో స్క్రిప్ట్ చదివిందని చెప్పేసి, స్క్రిప్ట్ ఉంటే తప్ప చెప్పడం రాని వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. ఇక స్టేజ్ ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారు నా కుటుంబాన్ని విడదీశారు, కొంతమంది కావాలని కుట్ర చేసి నా కుటుంబాన్ని చీలికలు పెట్టారని చెప్పేసి ఏడుస్తారు. కుటుంబంలో చిచ్చు రావడానికి కారణం ఏంటి? నేను గతంలో కూడా చెప్పాను చాలా వీడియోల్లో, ఒక్కసారి మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు వివేకానంద రెడ్డి గారి ఆ మర్డర్ జరిగింది? ఫస్ట్ ఆ విషయంలోకి పోతే అసలు కుటుంబం ఎందుకు చీలిందో మీ అందరికీ తెలిసిపోద్ది. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు వేరు, వివేకానంద రెడ్డి గారు వేరు అనేవాళ్ళు కాదు. అదంతా వైఎస్ఆర్ కుటుంబం. ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు, ప్రాణప్రదంగా ఉండేవాళ్ళు, ఒకరి కోసం ఒకళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు దురదృష్టం కొద్దీ చనిపోయారో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనం ఆ కుటుంబంలో వచ్చిందో అక్కడి నుంచి విభేదాలు స్టార్ట్ అయ్యాయి. రెండే కారణాలు, ఒకటి డబ్బు, రెండు అధికారం. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తి కేసులో జైలుకి వెళ్తే సీఎం ఎవరు లేదా పార్టీ నాయకులు ఎవరు అంటే షర్మిల పేరు రాకూడదు, వివేకానంద రెడ్డి గారి పేరు రాకూడదు. అందుకని రాజకీయంగా వాళ్ళని పక్కన పెట్టాలనేది. ఈ వైఖరి తెలిసే వివేకానంద రెడ్డి గారు ఫస్ట్ వైసీపీలోకి వద్దామా కాంగ్రెస్లో ఉందామా అనుకున్నాడు చాలా కాలం. సరే, తర్వాత కాలంలో వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఇంపార్టెన్స్ దొరకలేదు. పోయినసారి కడప ఎంపీ విషయంలో కూడా ఎందుకు అవినాష్ రెడ్డి గారు మన వివేకానంద రెడ్డి గారు మర్డర్కి కారణభూతం అయ్యారో ఆ విషయం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. వివేకానంద రెడ్డి గారు ఒక ప్రపోజల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ముందు. కడప ఎంపీ వీలైతే నేను పోటీ చేస్తాను, లేదు నాకు ఇవ్వటం మీకు ఇష్టం లేదు అనుకోండి, షర్మిల గారు పోటీ చేస్తారు. ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యే స్థానాన్ని కానీ కడప ఎంపీ స్థానాన్ని కానీ మా కుటుంబం దాటి ఎవరు పోటీ చేయలేదు.
అయితే రాజశేఖర రెడ్డి గారు లేదు నేను, మేము మాత్రమే కడప ఎంపీ స్థానం ఎప్పుడు పోటీ చేస్తున్నాం కాబట్టి, మన కుటుంబమే పోటీ చేస్తుంది కాబట్టి బయట వాళ్ళకి ఇవ్వద్దు. రెండోది, మీరు చేసే ప్రపోజ్ చేసే పేరు ఏదైతే ఉందో అవినాష్ రెడ్డి గారి పేరు, ఆ వాళ్ళు భారతీ గారి తరపు బంధువులు, మన కుటుంబంతో మొదటి నుంచి విభేదాలు ఉన్నటువంటి వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారికి నాకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వద్దని చెప్పేసి వివేకానంద రెడ్డి గారు చెప్పారు. ఈ రాజకీయ కారణాలతోనే వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది అనేటువంటిది వైఎస్ సునీత గారి ప్రధాన అనుమానం. వాస్తవంగా అప్పుడు రాజకీయాలు దూరంగా ఉండే వ్యక్తి, రాజకీయాలు మాట్లాడే వ్యక్తి కాదు. తను మంచి డాక్టర్, అపోలోలో ఒక మంచి డాక్టర్. తను ప్రొఫెషనల్గా ఉంటుంది. కోవిడ్ టైంలో కూడా మీడియా ముందుకు వచ్చేసి కోవిడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని ప్రజలకి జాగ్రత్తలు చెప్పిన ఆవిడ. మీకు చెప్తున్నా వినండి, వి హనుమంతరావు గారని మీ అందరూ తెలుసు, విహెచ్ అంటారు. వి హనుమంతరావు గారు అనారోగ్యంతో కోవిడ్తో అపోలో హాస్పిటల్లో జాయిన్ అయితే మొత్తం తనే చూసుకున్నారు వైద్యం. చాలా బాగా చేశారు కార్తీక్ అని విహెచ్ గారు నాతో చెప్పారు. చాలా మంచి డాక్టరు, రాజకీయాలు దూరంగా ఉండే వ్యక్తి. కానీ ఎందుకు రాజకీయాల గురించి ఆలోచించాల్సి వచ్చింది, రాజకీయంగా మాట్లాడాల్సి వచ్చిందంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ సునీత గారు కొన్ని విషయాలు తన్నోడితో ముందు బయటపెట్టారు. అంతకుముందు నేనే చాలాసార్లు చెప్పాను. ఏమన్నారు, అన్న నా తండ్రి వృత్తి మీద, అంటే మీ చిన్నాన్న వృత్తి మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యింది అన్న అని అడిగితే, లేదమ్మా సిబిఐ ఎంక్వైరీ మనం అడిగితే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు అని మాట్లాడారంట. అరే నా తండ్రి చనిపోయాడు, నాకు న్యాయం కావాలి, చంపిన వాళ్ళు శిక్ష పడాలని తను కోరుకుంటే ఒక అన్నగా అండగా ఉండాల్సింది పోయి నిజం తెలిస్తే మన పార్టీలో అవినాష్ రెడ్డి ఉండడమ్మా అంటే ఏంటిది? అది మనకి సునీత గారి మాటల్లో చెప్పిన మాట. ఇంకో విషయం కూడా చెప్తాను మీకు. వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన సొంత పేపర్లో, జగన్మోహన్ రెడ్డి గారి సొంత పేపర్లో, ఛానల్లో ఏమని ప్రచారం చేశారు? ఎవరు చంపారని ప్రచారం చేశారు? చంద్రబాబు గారు చంపారని ప్రచారం చేశారు. కానీ ఇవాళ ఎవరి మీద జరుగుతుంది సిబిఐ ఎంక్వైరీ? ఎవరు చంపారని జరుగుతుంది సిబిఐ ఎంక్వైరీ? అవినాష్ రెడ్డి గారు కారణం అనేది సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఆయన మీద జరుగుతూ ఉంది. సునీత గారు చాలా చూశారు. ఒక నా మీద మీరు అనుమానం పెట్టదలుచుకున్నారు, ఇవాళ నుంచి ప్రచారం చేస్తారు, మరి నా మీద కూడా ఎంక్వైరీ జరగాలి, నో డౌట్, నేను ఎంక్వైరీకి పూర్తి సహకరిస్తా, నా మీద జరగాలి, అవినాష్ రెడ్డి గారి మీద జరగాలి అని సునీత గారు చెప్పారు. ఇంకోటి కూడా చెప్తా, కుటుంబాన్ని దూరం చేసుకున్న విషయంలో ఎంతకైనా జగన్ గారు ముందుకెళ్తారు అనేటువంటి విషయానికి రాజశేఖర్ రెడ్డి గారిని, అంటే ఇవాళ వైసీపీ పార్టీ పెట్టడానికి లేదు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావటానికి ఎవరు పేరునైతే ఉచ్చరిస్తూ ఉంటారో, ఎవరు సింపతినైతే వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయి నాయకుడు అయ్యారో, ఆ రాజశేఖర్ రెడ్డి గారిని చంపింది సోనియా గాంధీ, రిలయన్స్ అంబానీ అని చెప్పేసి సొంత పేపర్లో రాసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అదే రిలయన్స్ అంబానీ కుటుంబానికి, గుజరాతీ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు బీజేపీ అడిగినందుకు.
ఎందుకు బీజేపీకి అంతా సాష్టాంగ నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు అంటే కేసుల విషయంలో, అవసరాల విషయంలో సహకరిస్తూ ఉంటారనే, రాష్ట్రానికి ఏదో ప్రయోజనాలు చేస్తారని కాదు. మళ్ళీ చెప్తున్నాను, షర్మిలా గారికి లేదో వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదంటే, రేపు అక్రమాస్తుల కేసులో కనుక జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే బీజేపీ కోఆపరేట్ చేస్తుంది కాబట్టి ఆయన అరెస్ట్ కాలేదు, ఆయన మీద కేసులు ఏం తేలేదు. ఆయన మీద చాలా ఛార్జ్ షీట్లు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి. వాటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి కనుక అరెస్ట్ అవుతే షర్మిలా గారి పేరు, వివేకానంద రెడ్డి గారి పేరు ముందుకు రాకూడదు నాయకుడు ఎవరు అంటే, కాబట్టి వాళ్ళని దూరం పెట్టేశాడు. ఇక్కడ ఒకటి అధికారం, రెండు డబ్బు. ఇక్కడే గొడవలన్నీ సహజంగా వచ్చే గొడవలు అవే, వీళ్ళ కుటుంబంలో వచ్చిన గొడవలు అయ్యి. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి అదే. తను చాలా కాలంగా న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ న్యాయ పోరాటాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సిబిఐ ఎంక్వైరీని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. ఇది సునీత గారు చేసిన ఆరోపణ. అందుకనే తన ప్రజా కోర్టులో న్యాయం తేల్చుకోవాలి, ప్రజా కోర్టులో చర్చగా పెట్టాలి, ప్రజల ద్వారానన్నా తనకు న్యాయం జరగాలి అని చెప్పి సునీత గారు భావిస్తున్నారు. ఈ విషయంలో సునీత గారు ఇలా భావిస్తున్నారన్న విషయాన్ని చాలా కాలంగా చెప్తూ వస్తున్నాను. తను నేను చాలా దగ్గరగా కోవిడ్ టైం నుంచి చూస్తున్నాను మేడంని. చాలా లైవ్లు ఇచ్చారు, కూరగా ఇంటర్వ్యూలు ఇచ్చారు, చాలాసార్లు కోవిడ్ గురించి చెప్పారు. ఎప్పుడూ రాజకీయాలు మాట్లాడలే. నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ ప్రెస్ మీట్ పెట్టడం. తన ఆవేదనని, బాధని, ఆక్రోశాన్ని వెలగక్కారు. ఎవరు తన ఎవరు మన అన్నది తెలిసిపోయింది అనేటువంటిది క్లియర్గా చెప్పారు. సొంత కుటుంబంలో బయట వాళ్ళు చిచ్చు పెడితే చిచ్చు రేగేంత పరిస్థితికి కారణం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే బయట వాళ్ళు ఎవరు వచ్చి మా కుటుంబంలో చిచ్చు పెట్టారని రేపటి నుంచి స్టేజ్ మీద చెప్తూ ఉంటారు కదా, ఆల్రెడీ చెప్పారు కదా గతంలో. రేపు ఆ మాట చెప్పే పరిస్థితి తీసుకొస్తే దానికి కారణాలు ఏంటి? ఒకరు చిచ్చు పెడితే మీ కుటుంబంలో చిచ్చు వస్తుందా? ఏం మీ సొంత చెల్లెల్ని మీరు ఓన్ చేసుకొని ఉండి ఉంటే, వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితిలో మీరు ఉండి ఉంటే జరిగే ఉండేదా? రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆ కుటుంబాన్ని ఎందుకే చేర్చలేకపోయారు? కేవలం మీ నాయకత్వంలోకి వచ్చిన తర్వాత, మీ పెద్దరికం తీసుకున్న తర్వాత ఎందుకు కుటుంబం చీలిపోయింది? ఎందుకు మీతో మీ సొంత చెల్లెలు విభేదిస్తున్నారు? ఇది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల సమయంలో. ఒకటి అధికారం, రెండు డబ్బు. ఈ రెండు తప్ప బంధాలకి బంధుత్వాలకి విలువ లేవు. ఇది జగన్ గారి డిక్షనరీలో మాట అనేటువంటిది సునీత గారు సూటిగా స్పష్టంగా చెప్పినటువంటి మాట. కాబట్టి సునీత గారికి ప్రజలందరూ సంఘీభావం చెప్పాల్సిన అవసరం ఉంది. తండ్రి లేని పిల్లగా, తండ్రిని కోల్పోయిన పిల్లగా, సహజ సిద్ధంగా జరగని మరణం, కావాలని చంపబడిన మరణం, బలవంతంగా వివేకానంద రెడ్డి గారిని చంపారు కాబట్టి, బలవంతంగా జరిగిన మరణం కాబట్టి ఆ విషయంలో తనకి సంఘీభావం చెప్పాల్సిన అవసరం ఉంది అన్నటువంటిది నా ప్రగాఢ విశ్వాసం. Thank you.